బాబు. ఈరోజు ఖమ్మం జిల్లా Telangana Municipal Workers and Employees Union ఏడవ మహాసభలు జరిగాయి. ఈ మొ- ఏడవ మహాసభల సందర్భంగా మున్సిపల్ కార్మికులు ఎదుర్కొన్న సమస్యలు, గతంలో సాధించినటువంటి జీవోలు, సర్కులర్లు అమలు కాకపోవడం, భవిష్యత్తులో సమస్యల పరిష్కారానికి జరగాల్సిన పోరాటాల గురించి చర్చించాం. ఐదు సంవత్సరాల క్రితం ఇక్కడ పనిచేసేటువంటి మున్సిపల్ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికుల జీతాలు పెరిగినాయి. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ధరలు విపరీతంగా పెరిగినప్పటికీ వీరి జీతాలు పెరగలేదు. జీతాలు కూడా పిఆర్సీలో నిర్ణయించినటువంటి మినిమం బేసిక్ కాకుండా లంసంగా నిర్ణ నిర్ణయించి అమలు చేశారు, కోతలు పెట్టారు. మున్సిపల్ కార్మికుల వేతనాలు పెంచాలని, పెరుగుతున్నటువంటి ధరలకి అనుగుణంగా ఇరవై ఆరు వేలు నెలకు ఇవ్వాలని, గతంలో బీఆర్ఎస్ అధికారులు ఉన్నప్పుడు కానీ, ఇంతకుముందు టీఆర్ఎస్ ఎన్నికల సందర్భం కానీ, మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో కానీ మున్సిపల్ కార్మికులు పర్మనెంట్ చేస్తానన్నారు. కానీ ఈరోజు వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఎన్నికల హామీ ప్రకారం మున్సిపల్ కార్మికుల్ని పర్మనెంట్ చేయాలని, అప్పటి వరకు సమాన పనికి సమాన వేతనం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అమలు చేయాలని, పిఎఫ్ ఈఎస్ఐలో జరుగుతున్నటువంటి అవకతవకలు, ఖచ్చితంగా సకాలంలో నెలకు రావాల్సిన వేతనాలు రావట్లేవు, దాని మీద రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పి ఈరోజు చర్చించి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నవంబర్ నెలలో రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపల్ ఉద్యోగ కార్మికులందరూ కూడా హైదరాబాద్లో పెద్ద ఎత్తున మహాసభల సందర్భంగా ఒక ప్రదర్శన, ర్యాలీ చేస్తారు. ఆ మహాసభలో మూడు రోజుల పాటు చర్చించి ఈ సమస్యల పరిష్కారం కోసం మున్సిపల్ కార్మికుల యొక్క వేతనాలు, పర్మనెంట్, బకాయిలు, ఇందిరమ్మ ఇల్లు, డబుల్ బెడ్రూమ్, ఈ సమస్యల కోసం ప్రభుత్వం స్పందించకపోతే రాష్ట్ర వ్యాప్త సమ్మె కూడా పూనుకోయేటువంటి కార్యాచరణని మహాసభలో ఖరారు చేయబోతా ఉన్నాం.